ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను. దీనికి నాలుగు పొటాటోస్ తీసుకోవాలి. తీసుకుని ఇలా తోలు తీసుకోవాలి పైన. ఇలా తోలు తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలండి. ఇవి నేను నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను. మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తీసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ఇలా తీసుకుని వాటర్లో వేసుకోవాలి. మొత్తం వాటర్లో వేసుకున్న తర్వాత ఈ నొరగంతా పోయేటట్టు శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ పోవాలి మురికంతా. ఇలా ఫ్రెష్గా కడుక్కోవాలి. ఇప్పుడు నీళ్ళు కాగబెట్టవలను. వాటర్ మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకున్న తర్వాత ఉంచుకొని ఇందులో వేసేసుకోవాలి. మరిగే నీళ్ళలో వేసుకోవాలి. వాటర్ ఐదు నిమిషాలు మరగబెట్టాలి. వాటర్లో ఐదు నిమిషాలు ఇలా ఉడకబెట్టాలి. ఇలా ఉడికిన తర్వాత తీసుకొని వేడి నీళ్ళలోంచి తీసేసి ఇవి చల్లనీటిలో వేసుకోవాలి. వాటర్లోంచి తీసేసి ఇలా ఆరబెట్టాలి. ఒక పది నిమిషాలు ఆరాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ నాలుగు స్పూన్లు కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాండీలో నూనె పోసి వేపుకోవాలి వీటిని. ఇలా కార్న్ఫ్లోర్ కలిపిన తర్వాత నూనె కాగబెట్టుకొని నూనె కాగిన తర్వాత నూనెలో వేయాలి. ఇలా ఐదు నిమిషాలు వేగిన తర్వాత తీసేసుకొని వీటిని పది నిమిషాలు ఆరనిచ్చి మళ్ళీ రెండోసారి మళ్ళీ వేపుకోవాలి. ఇవి ఇందాక ఐదు నిమిషాలు వేసి తీసినవి మళ్ళీ నూనెలో వేస్తున్నాను. అలా వేసి వేపుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వేపి తీసేసుకోవాలి గడ్డతో. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి కలుపుకోవాలి. మేము ఉప్పు కారం వేసి కలుపుకున్నాం. మీ దగ్గర చాట్ మసాలా లేదా గరం మసాలా మీరు ఏది తింటే అది వేసుకుని కలుపుకోవచ్చు. నేను ఉప్పు కారం మాత్రమే వేసి కలిపాను. వేసేసాను. రెండో ఆయిల్ ఉప్పు కారం ఏమీ కలపలేదు నేను. మా పిల్లలు సాస్తో తింటా ఉన్నారు, అందుకని నేను ఏమీ కలపలేదు. మీకు ఇష్టమైతే గరం మసాలా, చాట్ మసాలా ఏదైనా కలుపుకొని తినవచ్చు. ఓకే, సర్వింగ్కి రెడీ.
వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక స్పెషల్ వంటతో మీ ముందుకు వస్తాం. Thanks for watching.